పే స్లిప్ కోసం డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు ఒక్కొక్కసారి గత నెల మనకి డౌన్లోడ్ అయినప్పటికీ ఈ నెల మనం ప్రయత్నిస్తే అది mobile number and C F M S I D does not match అని వస్తున్నాయని చాలా మంది మిత్రులు వాపోతున్నారు. అటువంటిప్పుడు అలాగే ఆ మరి కొంతమంది పెన్షనర్స్ తమ స్పౌజ్ యొక్క పేరు లేదు, లేదా తమ స్పౌజ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ లేదు అని మరి కొంతమంది అంటున్నారు. ఇటువంటప్పుడు మనం ఆ ఒక కంప్లైంట్ రైజ్ చేయాలి. ఏపీసీఎఫ్ఎస్ఎస్ ఎస్ఆర్టిఎస్ అనేటటువంటి సైట్ లోకి మనం వెళ్ళి అక్కడ కంప్లైంట్ రైజ్ చేయాలన్నమాట. అది సదరు ట్రెజరీకి వెళ్తుంది, అప్పుడు అది రిజాల్వ్ అవుతుంది. దాని ఏపీసీఎఫ్ఎస్ ఎస్ఆర్టిఎస్ లోకి వెళ్ళాలంటే అందులో కంప్లైంట్ రైజ్ చేయాలంటే అందులో రిజిస్టర్ అవ్వాలి. అది ఎలా చూద్దాం. ముందుగా గూగుల్లోకి వెళ్ళి అక్కడ మనం ఆ సైట్ ని సెర్చ్ చేయాలి. మనం అందులోకి వెళ్ళి ఏపీసిఎఫ్ఎస్ఎస్ స్పేస్ ఇచ్చి ఎస్ఆర్టిఎస్ అని లా మీరు టైప్ చేసినట్లయితే ఇదిగో ఏపీసీఎఫ్ఎస్ఎస్ ఎస్ఆర్టిఎస్ అని ఉన్నది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఈ విధంగా ఇదిగో ఈ సైట్ లోకి వెళ్తుంది. ఇక్కడ ఈ పేజ్ మనకి ఇలా కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే దీన్ని క్లోజ్ చేయండి అని వస్తుంది అనమాట. ఈ విధంగా క్లోజ్ చేసేది అనమాట. పెన్షనర్ యొక్క కంప్లైంట్ రైజ్ చేయడానికి ఇదిగో ఇందులో లాగిన్ అవుతున్నాను చూడండి. ఇక్కడ యూజర్ నేమ్, యూజర్ నేమ్ అంటే పేరు కొట్టకూడదు మనం. ఇక్కడ సదరు వ్యక్తి యొక్క, సదరు పెన్షనర్ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేయాలి. ఇక్కడ వారి యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడిని ఎంటర్ చేస్తున్నాను. అంటే సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేయాలి తప్ప పేరు మాత్రం ఎంటర్ చేయకూడదు. ఇక్కడ సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేసిన తర్వాత ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టాలి. ఫస్ట్ టైం లాగిన్ అవుతున్నాం కాబట్టి ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టాలన్నమాట.
ఫర్గాట్ పాస్వర్డ్ కొట్టగానే మనకి ఇలాగ ఒక కొత్త పేజీ ఓపెన్ అవుతుంది, లాగిన్ పేజీ. అక్కడ దిగువన గెట్ ఓటీపీ ఉంది, దాని మీద మనం క్లిక్ చేయాలన్నమాట. అక్కడ క్లిక్ చేశాక మనకి ఇదిగో O T P number send to your mobile number, submit O T P and login అనేటటువంటి మెసేజ్ వస్తుంది. Password created successfully, please login with new password అని వచ్చింది కదా, అది మనం ఇప్పుడు న్యూ పాస్వర్డ్ తోటి ఎంటర్ అవ్వాలంటే ఇక్కడ పైన సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేయాలి. అక్కడ మన యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి ఎంటర్ చేశాక ఈ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేశాక సబ్మిట్ కొడతాం అనమాట.
రిజిస్టర్ అయినటువంటి నెంబర్ తోటి మనకు ఓటీపీ వచ్చింది. ఆ ఓటీపీని ఇక్కడ కొట్టి లాగిన్ అయ్యాను. లాగిన్ అవగా పేజ్ ఓపెన్ అయింది. ఇప్పుడు దీంట్లో మనం మన ప్రాబ్లం ఏంటి అనేది రైజ్ చేయాలి.